Dear friends, ఇవాళ టాపిక్ ఏంటంటే సెల్ ఫోన్ వాడటం మీద మెదడులో ఏమైనా ప్రభావం ఉందా లేదా అనేది. మన సైన్స్ నాలెడ్జ్ పెరిగే కొద్దీ సెల్ ఫోన్ వాడకం అనేది ప్రజల్లో చాలా ఎక్కువ అయిపోయింది అన్నమాట. ఈ రోజున ఏ సోషల్ ప్రొఫైల్ ఎవరిని చూసినా కూడా ఈ సెల్ ఫోన్ చాలా ఎక్కువగా వాడుతున్నారు అనమాట. పొద్దు నుంచి సాయంత్రం వరకు సెల్ ఫోన్తో కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నారు. దీనివల్ల శాస్త్రవేత్తలు రకరకాల ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేశారన్నమాట. మెయిన్గా ఏంటంటే కొంతమంది పబ్లిక్లో మైగ్రేన్ అని సమస్య, అంటే ఒక పక్క తలనొప్పి రావటం, ఇట్లాంటి సమస్యలు అనేది ఐడెంటిఫై చేశారన్నమాట. కొంతమందిలో కళ్ళు తిరగటం అనే ప్రాబ్లం అనేది నోటీస్ చేశారు. ఇంకొంతమందిలో యాంగ్జైటీ న్యూరోసిస్, బాగా టెన్షను, దడ, లేకపోతే కొంచెం చెమటలు పట్టడం, ఇలాంటి సమస్యలు కూడా నోటీస్ చేశారన్నమాట. రీసెంట్గా శాస్త్రవేత్తలు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ సెల్ ఫోన్ వాడటం మీద చెవికి దగ్గర లోపల, మెదడు లోపల చిన్న చిన్న ట్యూమర్స్ కొంతమందిలో ఎక్కువ ఇన్సిడెన్స్ పెరిగినట్టు నోటీస్ చేశారన్నమాట. వాటిని అకోస్టిక్ న్యూరోమా అంటారన్నమాట. అందుకని సెల్ ఫోన్ ఎక్కువగా వాడేటప్పుడు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడటం కానీ ఇలాంటివి చేసుకోండి, లేదా సమ్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కానీ చేయటం కానీ చేసుకోండి. Thank you.